నమో తీవ్రాయ చ నమః స్వాహ.
నమో తీక్ష్ణీయాయ చ దీప్యాయ చ నమః స్వాహ.
నమో భూర్మాయ చ వా వాస్వన్యాయ చ నమః స్వాహ.
నమః శ్రోతస్యాయ చ దీప్యాయ చ నమః స్వాహ.
నమో జ్యేష్ఠాయ కనిష్టాయ చ నమః స్వాహ.
నమో నమః పూర్వజాయ చ పరజాయ చ నమః స్వాహ.
నమో నమో సౌమ్యాయ చ ప్రతిసర్వాయ చ నమః స్వాహ.
స్వాహ. నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమః స్వాహ.
నమో భూర్వ్యాయ చ కాల్యాయ చ నమః స్వాహ.
నమః శ్రోత్యాయ చ వసవన్యాయ చ నమః స్వాహ.
నమో భన్యాయ చ కక్ష్యాయ చ నమః స్వాహ.
నమః స్రవాయ చ ప్రతిస్రావాయ చ నమః స్వాహ.
నమో ఆశుషేనాయ చ సురధాయ చ నమః స్వాహ.
నమః శూరాయ చ వభిందతే నమః తీక్ష్ణే చ వేష యుధినే చ స్వాహ.
నమో స్వాయుధాయ చ సుతధన్వనే చ స్వాహ.
నమః సూత్యాయ చ పద్యాయ చ స్వాహ.
నమో కాట్యాయ చ నీప్యాయ చ స్వాహ.
నమః సూధ్యాయ చ సరస్యాయ చ నమః స్వాహ. చ వత్యాయ చ స్వాహ.
నమో వర్యాయ చ వర్యాయ చ స్వాహ.
వత్యాయ చ విద్యుత్యాయ చ స్వాహ. వాత్యాయ చ రేష్మ్యాయ చ స్వాహ.
నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ నమః స్వాహ. చ స్వాహ.
నమః శంఖాయ చ పశుపతయే చ స్వాహ.
నమో ఉగ్రాయ చ భీమాయ చ స్వాహ.
నమో అగ్రే స్వాహ.
నమస్తారాయ స్వాహ.
నమః శంభవే చ మయో భవే చ నమః స్వాహ.
నమః శంకరాయ చ మయస్కరాయ చ సూర్యాయ చ స్వాహ.
నమః పార్చ స్వాహ.
నమః సూర్యాయ చ మేన్యాయ చ స్వాహ.
నమః సత్యాయ చ ప్రవాహ్యాయ చ నమః స్వాహ.
నమో హిరణ్యాయ చ నమో హిరణ్యాయ చ హరిత్యాయ చ స్వాహ.
స్వామి స్వామి. Hello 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 hello.
నమ ఆవిభక్తేభ్యో బృహస్పతే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణాం పశూనాం మాభేర్మానో ఏషాం కించ నామదో స్వాహా. తస్మిన్ననాతరం స్వాహా. మానో మహాంతముత మానో అర్భకం మానో భుక్యంతముత మానో ఉక్షితం మానో వదేహ పితరం మోద మాతరం ప్రియం మానాస్తావో రుద్రారిరీశ స్వాహా. స్వస్య హేతిర్వణాక్తుః పరే త్వేస్య యోర్మదేరగాయో అవస్థిరాః మధువాతాస్తః స్వామిడా శ్లోకయా తనయాయ మృడాయాయ స్వాహా.
మేడిష్టమాయ.
మరి తాతయ్య దగ్గర ఉన్నది కొబ్బరికాయ కొట్టు తీపిద్దామని.
రెండు టెంట్ల రౌండ్ టెంట్ వేసినా.
శ్రీమాత్రే నమః. ఈ వెంగ్వాపేట గ్రామం లోపల గత రెండు రోజులుగా చక్కగా గంగమ్మ శివ పంచాయతన ఆలయ విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్నది. ఈ ప్రతిష్టాపనలో నిన్న అనగా శనివారం రోజున అంకురార్పణ, సాయంకాలం చక్కగా నూతన విగ్రహాలను ఊరేగింపుగా తీసుకొని వచ్చి సాయంకాల సమయం లోపల విగ్రహాలను యాగశాలలో వేంచేపు చేసి ఆ విగ్రహాలకు జలాదివాస కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో మొదట గణపతి పూజ, పుణ్యాహవాచనము, తర్వాత రక్షాబంధనము, అఖండ జ్యోతి ప్రజ్వలన, అంకురార్పణ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ తర్వాత అగ్ని ప్రతిష్ఠ చేసి గణపతి హోమం, జలాదివాస హోమం నిర్వహించి నిన్న జలాదివాస కార్యక్రమం పూర్తయింది. ఇక ఈరోజు అనగా శనివారం రోజున, ఆదివారం రోజున చక్కగా ఉదయమే విగ్రహాలకు పంచామృత అభిషేకము, అనంతరము ఆదివాస హోమాలు, చక్కగా రుద్రహవనము, స్థాపిత దేవత హవన కార్యక్రమాలు, తర్వాత ఆరాధన కార్యక్రమాలు, తర్వాత చండీ సప్తశతి, దుర్గా సప్తశతి హవనం అనేటువంటిది జరిగింది. అనంతరము ఇప్పుడు సాయంకాలము జల పుష్ప శయ్య ధాన్య ఆదివాసాలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి హవన కార్యక్రమం ఇప్పుడే ప్రారంభమైంది. ఇక రేపు ఉదయం ఆరు గంటలకు, సరిగ్గా ఆరు గంటలకు యంత్ర ప్రతిష్ఠ జరుగుతుంది. అనంతరము తొమ్మిది గంటల నలభై నిమిషాలకు విగ్రహ ప్రతిష్ఠ, ఆ తర్వాత మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. మహాపూర్ణాహుతి అనంతరము కుంభ ప్రోక్షణ, ఆ ప్రతిష్ఠించుకున్నటువంటి విగ్రహాలకు, ప్రాణప్రతిష్ఠ చేసుకున్నటువంటి విగ్రహాలకు కుంభ ప్రోక్షణ జరుగుతుంది. అనంతరము శిఖర ప్రతిష్ఠ, తర్వాత మహాకుంభాభిషేకము, శిఖరానికి మహాకుంభాభిషేకం జరుగుతుంది. అనంతరము ఆ యాగశాల లోపల పూర్ణాహుతి చేసుకున్న తర్వాత ఆ వచ్చినటువంటి యజమానులకు, భక్తులందరికీ కూడా మహదాశీర్వచనం ఇవ్వడం జరుగుతుంది. ఆశీర్వచన అనంతరం అన్నదాన కార్యక్రమము, ఉత్సవ సమాప్తి అనేటువంటిది చేసుకుంటాము. ఆఖరికి అమ్మవారికి శాంతి కళ్యాణం అనేటువంటిది జరుపుకొని ఈ దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళందరికీ మాల విరమణ అనేటువంటిది రేపు ఆ మాల విరమణతోటి ఈ యొక్క ఉత్సవము పూర్తవుతుంది. ఈ విధంగా మూడు రోజులు త్రయాన్నిక మహోత్సవంగా మొత్తం కూడా శైవ ఆగమ పాంచరాత్రాగమ పద్ధతి లోపల చక్కగా వైభవంగా మరి ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం అనేటువంటి చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి ధర్మపురి, కోరుట్ల నుండి ఋత్వికులంతా కూడా విచ్చేసి చక్కగా ఈ ఉత్సవ ఈ యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపిస్తున్నాము. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.